PRABHATH NEWS కి స్వాగతం. సకల హంగులతో CRDA భవన్ ఈ నెల పదమూడవ తేదీన ప్రారంభోత్సవానికి సిద్ధమవుతుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భవనాన్ని ప్రారంభిస్తారు. రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఈ భవన నిర్మాణ పనులను ఎప్పటికప్పుడు ప్రత్యేక శ్రద్ధతో పర్యవేక్షించారు. ఈ నెల పదమూడున ప్రారంభించనున్నట్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా బుధవారమే ప్రకటన విడుదల చేసింది. ఏపీ రాజధాని అమరావతిలోని రాయపూడిలో CRDA ప్రధాన కార్యాలయం నిర్మాణం పూర్తి చేసుకున్నది. ప్రజామోదం పొందిన డిజైన్లలో అమరావతికి ప్రతీకగా ఏ అనే అక్షరంతో అత్యాధునిక హంగులను సంతరించుకున్నది. మొండి గోడలకే పరిమితమైన CRDA భవనం అనేక ఆటుపోట్లను అధిగమించింది. అద్దాలతో నేడు తళుకుమనిపిస్తుంది. కార్పొరేట్ తరహా హంగులతో ఏడు అంతస్తులతో దీన్ని నిర్మించారు. కార్యాలయం ఎదుట జాతీయ జెండా కోసం వంద అడుగుల పోల్ను ఏర్పాటు చేశారు. పరిసరాలను మొక్కలు, చెట్లతో ఆహ్లాదంగా తీర్చిదిద్దుతున్నారు. రాజధానిలో ప్రారంభమవుతున్న తొలి పూర్తిస్థాయి భవనం ఇదే కావడం విశేషం.
ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రం.